దొంగ, ఓటు దొంగ, నకిలీ ఓటు నకిలీ ఓటు, నకిలీ ఓటు దొంగ, ఓటు దొంగ, ఓటు దొంగ, ఓటు దొంగతనం, ఓటు దొంగతనం, ఓటు దొంగతనం.
తొలగించాలి. చోర్, ఓట్ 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 చోర్.
మాట్లాడు, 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 మాట్లాడు.
జై జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ! షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, జ్యోతమ్మ నాయకత్వం, జ్యోతమ్మ నాయకత్వం! జై హింద్, జై కాంగ్రెస్!
నువ్వు, నువ్వు, నువ్వు.
ఓట్ చోర్ గద్ది చోర్ అనేది ఒక నినాదం కాదు ఇది. జనాలు అనుకుంటారు, కొందరు ఈ బీజేపీ వాళ్ళు అనుకుంటున్నారు ఇది ఒక నినాదం అని. ఇది నిజం, నిర్భయంగా ప్రతి ఒక్కరు పలకాల్సిన నిజం ఇది. ఈరోజు ప్రతి పల్లెటూరు నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణం వరకు ధ్వనిస్తున్న ప్రతిధ్వని ఏంటంటే ఓట్ చోర్ గద్ది చోర్. దీంట్లో నిజాలను ప్రజల ముందు పెట్టాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ఈ బాధ్యత తీసుకున్నారు. షర్మిలమ్మ గారు, జ్యోతమ్మ గారు కూడా ఆ మిషన్ను, ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకునేదానికి ఇక్కడ పనిచేస్తున్నారు. మనం గమనించినట్టయితే మనకు ప్రజలకు మభ్యపెట్టడం జరిగింది. ఏమని మభ్యపెట్టినారయ్యా? గుజరాత్ మోడల్, గుజరాత్ మోడల్, గుజరాత్ మోడల్ అని. గుజరాత్ మోడల్ అంటే అందరూ ఏమనుకున్నారు? ఆర్థిక అభివృద్ధి పరంగా మరియు ఉద్యోగాల పరంగా అమితంగా ఉద్యోగాలు ఇస్తారులే, ఇంకా అన్ని విధాల అభివృద్ధి చెందుతుందిలే అని గుజరాత్ మోడల్ అని అందరినీ నమ్మించినారు. కానీ ఈరోజు చూసినట్టయితే ఆ గుజరాత్ మోడల్ ఏంటంటే ఓట్ చోరీ మోడల్. అభివృద్ధి మోడల్ అనుకున్నాం, కాదు అది, అది ఓట్ చోరీ మోడల్. మనం ఏమనుకున్నాం? ఉద్యోగాలు ఇప్పించే మోడల్ అనుకున్నాం, కాదు, ఓట్ చోరీ మోడల్. ఎలాగైతే గుజరాత్లో ఓట్ చోరీ చేసి ఆయన కంటిన్యూగా సీఎం అయినారో, ఇప్పుడు పీఎం వరకు వెళ్ళినారో, అదే ఓట్ చోరీ మోడల్ దేశమంతా తీసుకునేదానికి చేస్తున్న అతిపెద్ద ప్రయత్నమే ఇది ఓట్ చోరీ. ఎలాగైతే గాంధీ గారు అన్నారో, మన హక్కు కోసం మన కర్తవ్యాలను మనం నిర్వర్తిస్తేనే మన హక్కు మనం పొందగలమని, అదే విధంగా ఆ సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఎందుకంటే మనం అనుకున్నాం, మన హక్కు ఏంటి? ఓటు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు ఇచ్చిన మహా ఆయుధం, గొప్ప ఆయుధం, మనకు కావాల్సిన నాయకుడు, మన ఊరికి, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకు, మన పట్టణానికి, మన పల్లెకు ఎవరైతే ప్రగతి వైపుకు తీసుకుని వెళ్తారో వాళ్ళని మనం ఎన్నుకునే దానికి ఇచ్చిన హక్కు ఒక రాజ్యాంగం పరంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పరంగా ఉండే హక్కు ఏందిరా అంటే అది ఓటు. ఆ ఓటు హక్కును మనం అనుకుంటున్నాం, అంటే జనాలు అనుకుంటున్నారు మనకందరికీ ఉందిలే ఆ హక్కు అని. కానీ ఆ హక్కు మనకు తెలియకుండానే రాత్రికి రాత్రి తొలగించబడుతుంది. మీరు చూసినట్టయితే అలెన్ ఫైల్స్ అని రాహుల్ గాంధీ గారు రీసెంట్గా ఇప్పుడు ఇచ్చిన ప్రెస్ మీట్లో రాత్రికి రాత్రి ఉదయం 4 గంటలకు ఇద్దరి ఓట్లను తొలగించబడినాయి అనమాట. ఆ ఓట్లు ఎవరైతే తొలగించినాడో ఆయన కూడా తెలియదు. 4 గంటలకు పాపం ఆయన నిద్రపోతున్నాడు, చూస్తే రెండు ఓట్లు వెళ్ళిపోయినాయి. ఇది కంప్లైంట్ ఇచ్చి ఆయనతో మాట్లాడితే నాకు తెలియనే తెలియదు అంటున్నారు. కానీ అతని మొబైల్ యూజ్ చేయబడింది.